Hi friends, welcome back to our channel Manasa Reddy Official. ఈ రోజు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మంచి ఆఫర్ ప్రైజెస్ ఉన్న sarees అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇప్పుడు present three to four models అయితే చూపిస్తున్నాను. ఈ త్రీ టు ఫోర్ మోడల్స్ కూడా సేమ్ రేట్ అనేది ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మీకు వచ్చేస్తుంది. ఏ saree నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తామండి. జస్ట్ అంటే just four ninety nine rupees అండి. ప్రజెంట్ trending లో ఉన్న sarees చూపించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ saree అండి. మీకు ఆల్రెడీ చాలా మంది ఫొటోస్ కూడా పెడుతున్నారు కాబట్టి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మోస్ట్ trending లో ఉంది ఆన్లైన్లో అయినా మీరు బయట షాప్లోనైనా. బట్ మన దగ్గర ఇప్పుడైతే ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ saree ఇది ఇలాగే వచ్చేస్తుంది. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కౌ డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. బార్డర్ విషయానికి వస్తే ఫాయిల్ ప్రింట్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. ఫాయిల్ ప్రింట్ బార్డర్ దగ్గర నుంచి కూడా చూపించేస్తున్నాను. ఫాయిల్ ప్రింట్ బార్డర్ అనేది ఉంటుంది. బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. టోటల్ saree అంతా కూడా మనకి ఇలాగే కౌ డిజైన్తో ఉంటుంది. ఈ డిజైన్లో ఈ కలర్ అనేది చాలా పాపులర్ అయిపోయిందండి. చాలా మంది ఈ కలర్ తీసుకుంటున్నారు కాబట్టి ఒకటే కలర్ తెప్పించడం జరిగింది. సేమ్ కలర్లో చాలా పీసెస్ అయితే ఉంటాయి. మీకు ఏ ఎన్ని పీసెస్ కావాలన్నా పంపించడం అయితే జరుగుతుంది. టోటల్ saree అంతా కూడా ఇలాగే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. పర్పుల్ కలర్ అండి ఇది. కౌ డిజైన్ కూడా చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. పైన బార్డర్ చూసుకున్నట్లయితే ఫాయిల్ ప్రింట్తో చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. కింది బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్. నెక్స్ట్ పళ్ళు పాటు కూడా చూసేద్దాం. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్తోనే రిచ్గా ఉంటుందండి, చాలా రిచ్గా అయితే. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కూడా చూసేద్దాము. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే స్మాల్ స్మాల్ బూటీస్ ఇచ్చేసారు. ఇది కూడా ఫాయిల్ ప్రింట్తో ఉంటుంది. ఈ saree కాస్ట్ వచ్చేసి just four ninety nine rupees అండి. లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇలా ఉంటుంది మనకి. దీంట్లో అయితే సేమ్ కలర్, ఒకటే కలర్ ఉందండి, పర్పుల్. పర్పుల్ కలర్ ఎవరికైనా కావాలి, టూ త్రీ కావాలన్నా కూడా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తాం. ఒకటే కలర్, సింగిల్ కలర్ అండి. మళ్ళీ వేరే కలర్స్ అయితే అడగకండి. దీంట్లో అయితే సింగిల్ కలర్. ఇంకా వేరే మోడల్ అయితే చూసేద్దాం. ఇది ఒక మోడల్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా అయితే ఉంది. మీరు దగ్గర నుంచి చూడండి ఒకసారి. స్పారో డిజైన్ అనేది వచ్చేస్తుంది మనకి. మధ్య మధ్యలో ఇక్కడ స్పారో డిజైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. టోటల్ saree అంతా కూడా ఇలాగే ఉంటుంది.
నెక్స్ట్ పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఫాయిల్ ప్రింట్తో వచ్చేసిందండి. పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్, ఎల్లోకి పింక్ కలర్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. చాలా రిచ్గా ఉంది పళ్ళు అయితే. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూసినట్లయితే చిన్న చిన్న బుటీస్ టైప్లో ఇచ్చేసారు. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది కూడా ఫాయిల్ ప్రింట్తో ఇచ్చేసారు. మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ saree అంతా కూడా ఇలాగే ఇచ్చారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్. టోటల్గా ఫైవ్ ప్రింట్. లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఈ saree కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. టోటల్గా స్పారో డిజైన్ అండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. స్పారో డిజైన్ అనేది వచ్చేసింది, మధ్యలో ఫ్లవర్స్ డిజైన్ కూడా వచ్చేసింది, లీఫీ డిజైన్ వచ్చేసింది. దీంట్లో కలర్స్ ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ అండి. బ్లూకి పింక్ కలర్. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్కి రెడ్ కలర్, మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది. గ్రీన్కి రెడ్ కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ రెడ్ అండి. రెడ్కి గ్రీన్. ఇంతకుముందు గ్రీన్ అండ్ రెడ్ చూసాం కదా, ఇప్పుడు రెడ్కి green colour, same design, same డిజైన్లో గ్రీన్కి red, green border red colour. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి గ్రీన్ కలర్లో బార్డర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ షేడ్, ఆరెంజ్ కలర్కి పింక్ కలర్, సేమ్ డిజైన్. ఇంకొక మోడల్ కూడా చూసేద్దాం. ఇది ఇంకొక మోడల్ అండి. మనకి ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే పటోలా డిజైన్ అనేది వచ్చేసింది. ఫాల్ ప్రింట్ బార్డర్ అండి. బార్డర్ విషయానికి వస్తే ఫాల్ ప్రింట్ వచ్చేసింది. కింద బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు.
Foil print border. Next పైనకి వచ్చేసి స్మాల్ బార్డర్, టూ బార్డర్స్ కూడా వేరియేషన్ కోసం ఇలా చూపిస్తుంది. Small and big border. Pink కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది ఇది. టోటల్ saree అంతా కూడా ఇలాగే ఉంటుంది. పటోలా డిజైన్ అనేది ఉంటుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది. పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఇలా అయితే వచ్చేసింది. రిచ్గా ఇచ్చేసారు చూడండి, చాలా రిచ్గా అయితే ఇచ్చేసారు. Next blouse piece. Blouse piece వచ్చేసి ఫాయిల్ ప్రింట్తో ఇచ్చేసారండి. చిన్న చిన్నగా ఫాయిల్ ప్రింట్తో ఇచ్చేసారు. ప్రైస్ అయితే మనకి ఇలా ఉంటుందండి. టోటల్ saree అంతా చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. ఇది పింక్ అండ్ గ్రీన్ అండి. గ్రీన్ మనకి మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్లో అయితే వచ్చేసింది. బాగా గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్ టైప్లో ఉంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి వైన్ కలర్, వైన్కి బ్లూ కలర్ షేడ్లో అయితే వచ్చేసింది. బ్లూ అంటే ఇది మన కృష్ణ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంటుంది. Different colour combination. Next yellow and pink, ఎల్లోకి పింక్ కలర్. నెక్స్ట్ గ్రీన్ అండి, గ్రీన్కి రెడ్ కలర్. టోటల్గా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఫోర్ కలర్స్లో కూడా ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏ saree అయినా కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. all over India అయితే షిప్పింగ్ ఉంటుంది. వాట్సాప్ చేస్తే కొరియర్ అయితే చేస్తాము. ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.